నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సర ఫిబ్రవరి మాస ఫలితాలు మేషాది ద్వాదశ రాసుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహస్థితి, గ్రహాల యొక్క పరిభ్రమణ రంగాల వారీగా అంటే ప్రతి ఒక్క రంగం వారికి వివరాలతో పాటు అంటే పరిణామాలు, పరిహారాలు, సూచనలతో పాటుగా ఎలా ఉండబోతోంది అనే అంశంతో గ్రహాల స్థితి. సూర్యుడు మకర రాశిలో అంటే జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు మకర రాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి కుంభరాశిలోకి ఫిబ్రవరి పదమూడు నుంచి మార్చి పదిహేను వరకు కుంభరాశిలో సంచరిస్తాడు. చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకు తన యొక్క రాశిని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి అన్ని రాశుల మీద చంద్ర ప్రభావము ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు మీనరాశిలో, మంగళుడు కుంభరాశిలో, బుధుడు మకర రాశిలో, గురుడు మేషరాశిలో, శనీశ్వరుడు కుంభరాశిలో, రాహు మేషరాశిలో, కేతు తులారాశిలో, ఇలా గ్రహాలు తమ తమ యొక్క గ్రహస్థితులను మార్చుకుంటూ ఆయా రాశుల మీద వారి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ముందుగా సూర్యుడు మకర రాశిలో జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు సంచారం చేస్తాడు. తదుపరి కుంభరాశిలో ఫిబ్రవరి పద్నాలుగు నుంచి మార్చి పదిహేను వరకు తన సంచారాన్ని చేస్తాడు. తర్వాత చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకు ఒకసారి తన యొక్క రాశిని మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహ ఫలితాలు ప్రతి రాశి మీద తన యొక్క ప్రభావాన్ని చూపిస్తాడు. తదుపరి శుక్రుడు మీనరాశిలోను, మంగళుడు కుంభరాశిలోను, బుధుడు మకర రాశిలోను, గురుడు మేషరాశిలోను, శనీశ్వరుడు కుంభరాశిలోను, రాహువు మేషరాశిలోను, కేతువు తులారాశిలోను సంచారం చేస్తుంటాడు. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి యొక్క గ్రహస్థితి ప్రభావము శుక్రుడు పదకొండో స్థానంలో ఉండడం వల్ల సంపద మరియు ఆనందాన్ని అనుగ్రహిస్తాడు. అయితే ఫలితాలు చూసినట్టయితే ముందుగా విద్యార్థులకు ఉన్నత శ్రేణి ఫలితాలు సాధిస్తారు. క్యాంపస్ ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ అవుతారు. విదేశాలు వెళ్లాలన్న వీరి కోరిక చాలా చక్కగా ఈ మాసంలో నెరవేరుతుంది. ఇంజనీరింగ్, లా, మెడిసిన్ విద్యార్థులకు, సైన్స్ అండ్ టెక్నాలజీ విద్యార్థులకు, అగ్రి అగ్రికల్చర్లో చదువుకునే విద్యార్థులకు విశేషమైన ర్యాంకులు రావడంతో పాటు విదేశీ అవకాశాలను వారు పిలిచి మరీ మిమ్మల్ని తీసుకునే అవకాశం ఈ మాసంలో గోచరిస్తోంది. దానికి తగిన ప్రణాళికలు, దానికి తగిన ఎఫర్ట్స్ మీరు తప్పకుండా పెట్టాలి. తదుపరి ఉద్యోగస్తులకు మీ యొక్క శ్రమకు తగిన గుర్తింపు రావడంతో పాటు ప్రమోషన్స్తో పాటు మీ ప్యాకేజీ పెరగడం కూడా జరుగుతుంది. దీనితో పాటుగా మీ యొక్క యజమానులు మీ పనితనాన్ని కానీ మీ సూక్ష్మ బుద్ధిని కానీ మెచ్చుకొని మీకు మంచి పదవులను ఆఫర్ చేస్తారు. దానితో పాటుగా మీరు గత కొంతకాలంగా ఎదురు చూస్తూ ఉన్న ప్రమోషన్స్ కానీ లేదా ప్యాకేజీ పెంపుదల కానీ ఈ మాసంలో మీకు జరగబోతోంది. తద్వారా శుభవార్తలు వింటారు. వస్తువాహనాలు కొనుక్కునే అవకాశం ఉంది. కొన్ని రంగాల్లో పనిచేసే ఉద్యోగస్తులకు విశేషమైన ఆఫర్సు మీ యజమానులు మీకు అందివ్వబోతున్నారు. తదుపరి వ్యాపారస్తులకు చూసినట్టయితే వ్యాపార లావాదేవీలకు సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ మీరు ఈ మాసంలో చక్కగా తీసుకోవచ్చు. కొత్త కొత్త బ్రాంచీలు పెట్టుకోవచ్చు. భాగస్వామ్య ఒప్పందాల మీద సంతకాలు చేసుకోవచ్చు. కొత్త వ్యాపారాలు విస్తరణ కానీ లేదా సిస్టర్ కన్సర్న్స్ అంటుంటారు కదా, అప్పుడు ఏదైనా ఒక కిరాణా షాప్ పెట్టుకున్న వాళ్ళు ఇంకొక షాప్ ఏదైనా పెట్టుకోవాలి అని అనుకున్నా కానీ ఇది చాలా చక్కని అనువైన మాసం కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. ఇదే వాణిజ్య రంగంలో ఉన్నవారికి, వ్యాపార పారిశ్రామిక రంగంలో ఉన్నవారికి కూడా మీకు చాలా చక్కని అనువైన కాలము. మీ వ్యాపార విస్తరణ కనుక్కోండి. పారిశ్రామిక రంగంలో ఉండేవారికి మీ యొక్క ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటికి మంచి గిరాకీతో పాటు మంచి ధర పెరిగే అవకాశం గోచరిస్తోంది. తరువాత వాణిజ్య రంగంలో ఉన్నవారు ప్రజల యొక్క పల్స్ని తెలుసుకొని ఆ ప్రోడక్ట్స్ని మీరు ఎప్పటికప్పుడు మార్కెట్లోకి రిలీజ్ చేయగలిగితే కనుక నిలవలేకుండా మీ సరుకులు అమ్ముడుపోయే అవకాశము, విశేషమైన ధనలాభాలు మీకు కలుగుతాయి. వాణిజ్యపరంగా మీరు ఏదైనా ఒప్పందాలు చేసుకోవాలన్నా లేదా విస్తరణ చేసుకోవాలన్నా కానీ ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. తరువాత పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్నప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. విదేశ పెట్టుబడులు పెట్టాలనుకున్న వాళ్ళు విదేశాలలో మా యొక్క వ్యాపారం కానీ వాణిజ్యం కానీ బ్రాంచీలు తెరవాలి అని అనుకున్న వాళ్ళు ముందుగా కొంత విషయ సేకరణ చేసుకోండి. అక్కడ మార్కెట్ ఎలా ఉంది అనే అంశాన్ని పరిగణలోకి ప్రథమార్థంలో కనుక తీసుకుని ద్వితీయార్థంలో కనుక మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేసినట్టయితే కనుక విదేశాల్లో కూడా మీ యొక్క పేరు మార్మోగిపోయే అవకాశము, అక్కడ సంబంధిత లాభాలు మీరు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ చిన్న అంశాన్ని మీరు తప్పనిసరిగా పరిగణలోకి తీసుకోండి. వ్యాపారస్తులకు చాలా చక్కగా సజావుగా జరిగిపోతుంది. వ్యాపార విస్తరణకు కూడా ఇందాక అనుకున్నట్టుగా మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. IT రంగంలో కనుక చూసినట్టయితే ఎంఎన్సి కంపెనీలో చేసిన వాళ్ళైనా, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఇంజ సంబంధిత ఉద్యోగస్తులకైనా ఈ మాసంలో ప్రథమార్థంలో మీరు ఆశించినంత ఫలితాలు మీకు దక్కే అవకాశం లేకపోగా కొన్ని కొన్ని ఉద్యోగంలో ఉన్నవాళ్ళు, అంటే కొన్ని కంపెనీల్లో ఉద్యోగంలో ఉన్నవాళ్ళు వేరే కంపెనీలోకి షిఫ్ట్ అవ్వడం కానీ, లేదా అంటే ఆ రంగం నుంచి పూర్తిగా విరమించుకుని వేరే రంగంలోకి మీ యొక్క ఉద్యోగాలను వెతుక్కోవడం కానీ జరిగే అవకాశం ఉంది. ఆ ప్రయత్నాలు ఏమైనా మీకు మంచిగా ఉంటే కనుక ఆ ప్రయత్నాలు చేసుకోండి. లేదు మేము ఈ రంగంలోనే స్థిరపడాలి అని అనుకుంటే కనుక మీ యొక్క ఎఫర్ట్స్ని పెట్టుకుంటూ మీ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు మిమ్మల్ని అప్డేట్ చేసుకుంటూ కాన్ఫిడెన్స్తో కనుక మీరు IT రంగంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే జాగ్రత్త పడినట్టయితే కనుక మీ స్థానాన్ని సుస్థిరం చేసుకున్న వాళ్ళు అవుతారు. దానితో పాటుగా ఎప్పటికప్పుడు అంటే కస్టమర్స్తో మాట్లాడే విధానంలో కానీ, కస్టమర్ రిలేటెడ్ ఉద్యోగస్తులు కానీ మీ యొక్క మాట తీరును తప్పనిసరిగా మెరుగుపరుచుకున్నట్టయితే మీ ఉద్యోగానికి ఎటువంటి డోకా లేదు. లేదు అంటే కనుక ఆ రంగంలో అంటే ఆ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి ఉద్యోగాలు పోయే అవకాశం కనపడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి స్థిరాస్తులు కొనుక్కుంటారు. మీ యొక్క భూములను పెంచుకోవడంతో పాటు మీరు ఏదైతే ధరను ఫిక్స్ చేయాలి అని అనుకుంటున్నారో ఒక్కసారి మార్కెట్లో ధర ఎంత పలుకుతోంది, భూమి యొక్క అంటే ఏరియా వైజు భూములు ఎలా ఉన్నాయి అనే అంశాలను మీరు మార్కెట్ సర్వే చేసి అప్పుడు కనుక మీరు ధర నిర్ణయించినట్టయితే మీకు నష్టాలు వచ్చే అవకాశం కనబడదు. లేదు అంటే ఇష్టానుసారంగా ధరలు నిర్ణయించి తరువాత ప్రజలు కొనుక్కోలేదు, మాకు నష్టాలు వస్తున్నాయి అనే దిశగా బాధపడే కన్నా ముందు మార్కెట్ సర్వే చేసుకుని అప్పుడు ధర నిర్ణయం చేసినట్టయితే కనుక మీ ఫ్లాట్స్ అమ్ముడవడంతో పాటు లాభాలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. అయితే రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే మార్కెటింగ్ పీపుల్ కొత్తగా అంటే మార్కెటింగ్ ఉద్యోగస్తులు ఆ టార్గెట్స్ పెట్టుకోవాలన్నా కానీ ఒకంత ఆలోచనలోకి తీసుకోండి. గత మాసంలో మీరు ఎటువంటి ఇబ్బందులు పడ్డారు, ఎటువంటి కష్టాలు చూశారు అనే అంశాన్ని ఒకసారి రీక్యాప్ చేసుకొని అప్పుడు మీరు టార్గెట్స్ ఫిక్స్ చేసుకోండి. ఊరికే తొందరపడి టార్గెట్లు ఫిక్స్ చేసుకుని అది చెయ్యలేకపోతే దా దాని ద్వారా మీరు ఉద్యోగం లాస్ అయ్యేదానికన్నా మార్కెట్ సర్వే చేసుకోండి. గత నెలలో మీరు పడ్డ బాధలు కానీ కష్టాలు కానీ వినియోగదారుల యొక్క ప్రశ్నలు ఎంక్వైరీస్ని మీరు ఒక్కసారి పునశ్చరణ చేసుకోండి. పునశ్చరణ అంటే రీక్యాప్ చేసుకుని అప్పుడు మీరు కనుక టార్గెట్స్ ఫిక్స్ చేసుకున్నట్టయితే చక్క సక్సెస్ సాధిస్తారు. తర్వాత కళారంగంలో ఉన్న వారికి చూసినట్టయితే అన్ని రంగాల్లో కళారంగంలో సినీ, టీవీ, నటీ నటవర్గము, గాయని గాయకులు, నిర్మాతలు, డైరెక్టర్లకి అందరికీ ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. మీకు గుర్తింపు రావడంతో పాటు డైరెక్టర్లకి మంచి ప్రాజెక్ట్స్, నిర్మాతలకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. ప్రజల పల్స్ని బట్టి నిర్మాతలు పెట్టుబడులు పెట్టుకోండి. డైరెక్టర్లు కూడా ప్రజల యొక్క పల్స్ని బట్టి ప్రాజెక్టులను తీసుకున్నట్టయితే పేరుతో పాటు ధనాన్ని కూడా సంపాదించే అవకాశం గోచరిస్తోంది. వ్యవసాయదారులకు పంటల దిగుబడిలో విశేషమైన అభివృద్ధి కనబడుతోంది. మీ యొక్క దిగుబడికి సంబంధించినటువంటి మార్కెట్ ధర విశేషంగా పలుకుతుంది. మీరు నిరాశ పడక్కర్లేదు. రైతులు చాలా సంతోషించదగిన సమయము. రుణాలు తీర్చేసుకుంటారు. కొత్త రుణాల కోసం ప్రయత్నం చెయ్యాలి అన్న రైతులు ఎవరైనా ఉంటే కనుక ప్రథమార్థంలో మాత్రం రుణాలు తీసుకోకండి. ద్వితీయార్థంలో అంటే తదుపరి పదిహేను రోజుల్లో కనుక మీరు ఆ ప్రయత్నాలు చేసినట్టయితే మీకు మంచి లాభాలు రావడంతో పాటు రుణాలు తొందరగా తీర్చేసుకునే అవకాశం గోచరిస్తోంది. అయితే ఇక్కడ రైతులకు ప్రత్యేక సూచన ఏంటంటే కనుక ఆ రుణాలు తీర్చలేక బాధపడే వారికి రుణ విమోచక అంగారక స్తోత్రం అనేది ఉంటుంది. అది తప్పనిసరిగా మీ గుళ్ళో మీ పేరు మీద పూజ చేయించుకోవడం కానీ, చదువుకున్న రైతులు ఎవరైనా ఉంటే కనుక చదువుకోవడం కానీ, లేదు మాకు చదువు రాదు మేము చదువుకోలేము అని అనుకున్న రైతులు ఒక్కసారి మీరు వినడం చేసినట్టయితే కనుక ఆ రుణం తీరిపోయే అవకాశం గోచరిస్తోంది. మీరు అస్సలు నిరాశ పడకండి. ప్రత్యేకించి రైతులకు ఇది నేను స్వయంగా చెప్తున్నాను. ఇది మీరు తప్పనిసరిగా పాటించండి. సంతోషాన్ని, లాభాన్ని మీరు పొందుతారు. రైతులు అస్సలు నిరాశ పడకండి. అయితే మీ యొక్క పంటల అభివృద్ధి బాగుంటుంది. మందులు కొనేటప్పుడు కానీ, లేదు అంటే విత్తనాలు కొనేటప్పుడు కానీ ఒక ఒకంత మీరు యోచన చేసి పరిశీలకుల దృష్టిలోకి తీసుకుని వెళ్ళి మీ శ్రేయోభిలాషులకి చెప్పి మోసపోకుండా ఉండే దిశగా మీరు ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు మందులు, ఎరువులు కానీ లేదంటే విత్తనాలు కానీ కొనుక్కున్నట్టయితే లాభాలు పొందే అవకాశం ఉంది. ఇంకొక సూచన ఏంటంటే మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ కొత్తగా సాంకేతిక రంగం సంబంధించినటువంటి ప్రయత్నాలు చేయడంతో పాటుగా ఆ దిశగా కనుక అంటే టెక్నాలజీని ఉపయోగించి మీరు పంటలు పండించినట్టయితే విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్క రైతు దీన్ని దృష్టిలో పెట్టుకోండి. అయితే స్త్రీలకు చూసినట్టయితే కనుక బాధ్యతలు నెరవేరుస్తారు. ఆరోగ్యపరంగా చక్కగా ఉంటుంది. కొత్త బంధువులు ఇంటికి వచ్చే అవకాశం ఉంది. వివాహాది శుభకార్యాలు నెరవేరుస్తారు. వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి ఈ మాసం చాలా చక్కని మాసము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసి, ఆలయ సందర్శన చేసి, స్వామివారికి అభిషేకం చేసి ముడుపులు కట్టుకుని కనుక మీరు ఆ ప్రయత్నం చేసినట్టయితే నైంటీ పర్సెంట్ ప్రజలకి, అంటే ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో నైంటీ పర్సెంట్ పుత్ర సంతానం కలిగే అవకాశం ఉంది. మీరు తప్పనిసరిగా స్వామివారిని స్మరించుకుని ఆ ప్రయత్నం చేయండి. రాజకీయ రంగంలో చూసినట్టయితే పరంగా శుభవార్తలు వింటారు. కోర్టుకు సంబంధించినటువంటి లావాదేవీలు ఏవైనా గతంలో ఉండి ఉంటే కనుక అవి తీరిపోయి మీ పక్షాన తీర్పు వచ్చే అవకాశం ఈ రాశిలో ఉండేవారికి కనబడుతోంది. స్త్రీలు ఆరోగ్యంగా ఉంటారు. గౌరవ మర్యాదలు పొందుతారు. గతంలో ఏమైనా కుటుంబ పరంగా కానీ, లేదా అంటే సామాజిక పరంగా కానీ, మీ మీ రంగాల్లో ఉద్యోగపరంగా కానీ ఏమైనా అపనిందలు కానీ అపకీర్తి కానీ పొంది ఉంటే, మీ మీద మాటలు పడి ఉంటే కనుక అది వారు అర్థం చేసుకుని మీకు మంచిగా చూడడము, మిమ్మల్ని క్షమాపణ అడగడము కనపడుతుంది. మీరు అనవసరంగా మనోవ్యాధికి గురికాకండి. కాకపోతే కొంతమంది స్త్రీలకు మోకాళ్ళకు సంబంధించినటువంటి రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. తరువాత మీరు ఏదైనా శుభకార్యాలకు శ్రీకారం చుట్టడం కానీ అట్లాంటివి ఏవైనా చేయాలి అని అనుకుంటే కనుక ఈ మాసంలో ప్రథమార్థంలో ఆ ప్రయత్నాలు చేయకండి, ప్రణాళికలు మాత్రమే వేసుకోండి. ద్వితీయార్థంలో కనుక మీరు చేసినట్టయితే సక్సెస్ అయ్యే అవకాశం ఈ రాశిలో ఉండే స్త్రీలకు గోచరిస్తోంది. తదుపరి రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ మాసంలో ప్రథమార్థంలో మీరు ఒకంత మనోవ్యాధికి గురవ్వడము, ఒకంత ఆలోచనలో పడము పడడము, దానితో పాటుగా మీకు ఏమి చెయ్యాలా అనే సందిగ్ధావస్థ ప్రథమార్థంలో గోచరిస్తోంది. ద్వితీయార్థంలో చాలా విశేషమైన లాభాలతో పాటు పేరు ప్రఖ్యాతలు కూడా పొందే అవకాశము కనపడుతోంది. కొత్తగా రాజకీయ రంగంలోకి వద్దాము అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో ప్రథమార్థంలో మీరు ప్రయత్నం చేయండి. మీ జాతకరీత్యా ఏ ఏ రోజు అనువైన రోజు, ఎలాంటి రోజు మనం ప్రయత్నం చేయాలి అనే అంశాలు పరిశీలన చేయించుకొని మీరు కనుక రాజకీయ రంగంలోకి ప్రవేశించినట్టయితే మీ పేరుతో పాటు అధిక మెజారిటీతో గెలిచే అవకాశం గోచరిస్తోంది. అయితే ఈ రాశిలో ఉండే ఎన్ఆర్ఐలకు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అంటే విదేశాల్లో ఉండి ఉద్యోగాలు చేసే వారికి అక్కడక్కడ కంపెనీలు మారడంతో పాటు ప్రమోషన్స్ రావడంతో పాటు మీ పై అధికారుల మెప్పును మీరు పొందుతారు. స్థాన చలనాలు కూడా గోచరిస్తున్నాయి. అంటే అక్కడక్కడే మీరు వేరే కంపెనీలు మారడం కానీ లేదా ఇంటర్నల్ బ్రాంచెస్ ట్రాన్స్ఫర్స్ కానీ కనిపిస్తోంది. మీకు ఏది బాగుంది అని అనిపిస్తే మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. ఎన్ఆర్ఐలకు ఇది చాలా శుభ సమయము. మీరు మారాలన్నా కొత్త ఉద్యోగాలు తీసుకోవాలన్నా చాలా చక్కని అనువైన సమయము. నిరుద్యోగులకు కూడా చాలా చక్కని అనువైన సమయము. ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేటు పరంగా కానీ కాంట్రాక్ట్ బేసిస్ మీద అంటే టెంపరీగా ఉద్యోగాలు చేసే వారికి పర్మనెంట్ అయ్యే అవకాశము, తద్వారా ప్యాకేజీ పెరిగే అవకాశం కూడా ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తోంది. అయితే ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన పరిహారాలు కాలభైరవాష్టకం తప్పనిసరిగా ప్రతి శనివారము చదవండి. దానితో పాటుగా శనేశ్వరుడికి సంబంధించినటువంటి పూజలు కానీ దానాలు కానీ చేసుకున్నట్టయితే విశేషమైన ఫలితంతో పాటు సానుకూలమైన ఫలితాలు, శుభ ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. తప్పనిసరిగా ప్రతి శనివారము నవగ్రహ ఆలయ సందర్శనం చేసి రాహు కేతువులకు తో వీరిద్దరితో పాటుగా శనేశ్వరుడికి కూడా మీరు ఏదైనా యథాశక్తి దానం కానీ పూజ కానీ చేయించుకున్నట్టయితే కనుక అంటే ప్రతికూలతలకు బదులు అనుకూలతలు పొందే అవకాశం గోచరిస్తోంది. తప్పనిసరిగా ఈ పరిహారాలు చేయించుకోండి. దీనితో పాటుగా స్త్రీలు పసుపు కుంకుమను అంటే గురువారము శుక్రవారము కాని రోజుల్లో పసుపు కుంకుమను మీ శక్తి కొద్దీ, కేజింపావు కావచ్చు, మీ శక్తి కొద్దీ ఎంతైతే అంత దానంగా ఇచ్చుకున్నట్టయితే మీ మాంగళ్యానికి ఎటువంటి డోకా లేకుండా అష్టైశ్వర్యాలతో పాటు మీ మాంగళ్యం గట్టిగా ఉండి ఐదో తనం పచ్చగా ఉంటుంది. ఇది ప్రత్యేకంగా పుణ్య స్త్రీల కోసం చెప్పబడిన పరిహారము. ఇందులో ఉండే ప్రతి ఒక్క వివాహిత మహిళ ఈ పని కనుక చేసినట్టయితే మాంగళ్యానికి సంబంధించినటువంటి దోషాలు పోవడంతో పాటుగా మీ ఐదవ తనము పచ్చగా ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా ప్రత్యేకంగా మరీ మరీ చెప్తున్నాను, ఇందులో ఉండే వివాహిత స్త్రీలు ఈ పరిహారం తప్పనిసరిగా చేసుకోండి. తద్వారా సానుకూలమైన ఫలితాలు, శుభ ఫలితాలను అందుకోండి. నమస్తే.